కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ మహిళా సాధికారి కథ. రచయిత వంకిరెడ్డి రెడ్డప్పరెడ్డి గారు. వీరి కథలు the great decline కథలు అనే సంపుటిగా వెలువడ్డాయి. నేటి కాలంలో రాజకీయ ఆర్థిక రంగాలు సమాజం మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి, దాని ఫలితం ఎలా ఉంటోంది అనే దానిని ఈ కథలు ప్రతిబింబిస్తాయి. ప్రజలకు, మహిళలకు ఆర్థికంగా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఏర్పాటైన మహిళా సంఘాలు, వాటికి రుణాలిచ్చే బ్యాంకులు చివరికి మిగిల్చేదేమిటి? మహిళా సాధికారత సాధించడానికి ఎంతవరకు సహాయపడ్డాయి? ఇది ఈ కథ. ఈ కథ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన మినీ కథల పోటీలో ప్రథమ బహుమతి పొందింది. మరి వినండి వంకిరెడ్డి రెడ్డప్పరెడ్డి గారి మహిళా సాధికారి కథ. ఎలక పుల్లక చిన్నక్క అచ్చక్క బుచ్చక్క పిచ్చక్క రాండిమే, మీటింగ్ పెట్టుకోవాలా? తన సంఘంలోని పదిహేను మందిని పేరు పేరున పిలిచింది అనసూయక్క. ఆమెది కంచుగొంతే నాలుగు వీధుల్లోనూ వినపడింది. ఐదే నిమిషాల్లో సంఘమోళ్లు వీధిలో చింత చెట్టు క్రిందకు చేరారు. ఆ సంఘానికి ఆమె లీడర్. ఏమే అట్లరిచివి? పిచ్చెక్కడిగింది. ఈసారికి కూడా మందే ఉత్తమ సంఘమంట. రేపోరం పెద్ద సార్లు వస్తారంట. సారోళ్ళు వచ్చేటప్పటికి బ్యాంకీలో అసలు వడ్డీ కట్టేయాలంట, బుక్కులు రాయాలంట. ఆ పైనోరం మళ్ళా బ్యాంకీలో దుడ్లిస్తారంట. స్కూటీపై పక్కూరికి పోతూ రోడ్డుకి పది బార్ల దూరంలో ఎనుములు మేపుకుంటున్న తనను పిలిచి చిన్న మేడం చెప్పిన మాట వివరించింది అనసూయక్క. తొమ్మిది దాకా చదివిన చెంచక్క నాలుగు రోజులు కష్టపడి పుస్తకాలు రాసింది. ఆరు నెలలుగా చేయని సంతకాలు, వేయని వేలిముద్రలు నలుగురు మినహా మిగతా సభ్యులు చేశారు. సంవత్సరంగా ఇద్దరు, ఆరు నెలలుగా ఇద్దరు నెల నెల అప్పు కంతులు కట్టడం లేదు. రేపు రేపోరం అంటూ కాలం వెల్లదీస్తున్నారు. ఆ నలుగురు అనసూయక్క పిలిచిన పిలుపుకు స్పందించలేదు. సంతకాలు వేలిముద్రలకు రాలేదు.
వాళ్ళు నలుగురు అసలు వడ్డీ ఆరు నెలలుగా కట్టలేదంటా ఉండారు, ఏమంటా? అచ్చక్క మిగతా వాళ్ళని అడిగింది. ఇంగిప్పుడు యాలయన్ని ఎండ్లగాడికి పోయి నిలేస్తే ఓళ్ళే కడతారు అనసూయక్క జవాబిచ్చింది. అయినా ఎండ్లకాడన్నా ఉండారో లేదో తనలో తాను అనుకున్నట్లుగా అనింది. యాడికి పోయింటారు ఈ ఏలకప్పుడే, ఆవులేలా గొర్రెలేలా కూడా గాలే, ఎండ్లకాన్నే కొల్లబోయింటారులే అంది ఎల్లక్క. చెంచక్క ఇంటి నుంచి వీళ్లు పదకొండు మంది అలివేలక్క ఇంటికి వెళ్లారు. అప్పు కట్టకపోతే కడుపుకు తినింది ఎట్లా అరుగుతాదిమే? అలివేలక్కను దులిపేసింది లీడర్. బ్యాంకీ వాళ్ళిచ్చిన దుడ్డుతో ఎనపగుడ్డు తెచ్చుకుంటిక్క, మేపేకి పిల్లదాన్ని స్కూల్ కూడా మాన్పిస్తి. ఆరు నెలలప్పుడు పాలు ఒట్టిపోయా, అప్పటి నుండి పైసా ఆధికం లేకపాయే. ఇంక దానికి మేత ఏడ నుంచి తెచ్చేది? దాన్ని మేపేదానికి పోతే మేమేం తినేది? అమ్మేస్తిక్కా, ఏమీ అనుకోబాకక్క, బిడ్డల సాక్షిగా ఈసారి మసూల్లో కట్టేస్తాక్క. నిదానించి మాటలు కూర్చుకుని జవాబిచ్చింది అలివేలక్క. తన సంఘ సభ్యులే చుట్టూ చేరి నోటుకొచ్చినట్లు తిట్టినా నిట్టాడులా మౌనంగా నిలబడిపోయిందామె. కాకపోతే ఇంతమంది స్నేహం పోగొట్టుకుంటున్నాననే దిగులుంది ఆమె మౌనంలో. అందరూ ఉత్తక్క ఇంటికి చేరారు. ఆమె మామ చచ్చి పదిహేను రోజులే అయింది. చావు వాసన ఆ ఇంట్లో తగ్గినట్లు లేదు. దినాలకు వేసిన నేరేడు మండల పందిరిపై ఆకులు పూర్తిగా ఎండిపోలేదు, రాలిపోలేదు. గొర్రెల దొడ్డిలో పింటికల వాసన రావడం లేదు. గంధరం తేమ కనబడలేదు. ఇంటి ఎదురుగా ఎప్పుడూ ఉండే కోళ్ల దొల్ల లేదు. కోడి పీతివాసన లేదు. ఇంట్లో గుంపులు గుంపులుగా కోళ్లుండే యాడికి భయమే, దొడ్లు గొర్రెలు కూడా లేవు. అప్పుడే మేసేకిపాయనా? అప్పు కట్టే విషయం అలా మొదలెట్టింది అనసూయక్క. తీసుకుపోయే దేవుడన్నా రొంత ఇదాయకం ఇస్తాడేమో గాని బ్యాంకి వాళ్ళు ఇస్తారా? బోయినోళ్ళతో మనం పోతామా? యాదో ఒకటి చేసి వాళ్ళ దుడ్డు కట్టేయాలి కదమే, మెల్లగా అడిగింది. బ్యాంకీ అప్పుతో కొన్న ఆరు జివ్వాలు ఇంట్లో ఉన్న కోళ్లు అమ్మేసి దినాలు చేస్తునక్క, ఇంకేముండాదని అప్పు కట్టేదిక్క? మీరే ఎవరో ఒకరు దుడ్డు ఎగేసుకోండి, మాసూల్లో నాట్లు కలుపులు కూలి దుడ్డొస్తా అని అప్పు కట్టేస్తా. ఉత్తక్క కన్నీటి చారికలు చెప్పిన జవాబును ప్రశ్నించే శక్తి సంఘ సభ్యులకు లేకపోయింది. ఆ ఇంటి నుండి అందరికంటే వెనకొచ్చిన అచ్చక్క ఉత్తక్క కన్నీళ్లను తన కొంగుతో తుడిచింది. కమలక్క ఇంటి ముందర ముగ్గుపిండితో వెడల్పాటి అడ్డపట్టె వేసి ఉంది. బయటివాళ్లు ఇంట్లోకి రాకూడదని ఆ పట్టె సూచిక. వేపమండలు చూరుకు చెక్కి ఉన్నాయి. లోపల ముష్టికొమ్మలతో సన్న గుడిసె వేసి ఉంది. గుడిసెలో ఆమె బిడ్డ ముడుక్కోనుంది.
ఆ ఏర్పాట్లు ఇంట్లో ఆడబిడ్డ పెద్ద బిడ్డ అయితే చేసే సాంగ్యం. ఆడబిడ్డ పెద్ద బిడ్డ అయితే వీధుల్లో బిడ్డ ఫోటోలు పెట్టి బంధుమిత్రుల్ని పిలిచి భోజనాలు పెట్టి ఫంక్షన్ చేయడం ఊళ్ళో సాంప్రదాయం. ఫంక్షన్ చేసే సత్తా లేక బిడ్డ పెద్ద బిడ్డ అయిన విషయం నలుగురికి తెలియకుండా ఉంచాలని తాపత్రయపడుతున్నది. నేనే వద్దామనుకుంటే బేదులైతా ఉంటే రాలా అతకని అబద్ధం చెప్పింది. ఆ వచ్చిన వాళ్లకు ఆమె కూతురు పెద్ద బిడ్డైన విషయము, చేతిలో రూపాయి లేక ఫంక్షన్ చేయలేని విషయము, ఊరు దొంగ మాదిరి ఆ తల్లి పడుతున్న కష్టము తెలుస్తూనే ఉంది. వచ్చిన గుంపులో ముగ్గురు అలాంటి సందర్భాల్లో ఊరి దొంగలైన వాళ్లే. అప్పు కట్టమని నిలయలేకపోయారు. అనసూయక్క అడగడానికి తయారైనా అడగొద్దు అనింది ఎల్లక్క. ఆ గుంపులో వచ్చిన ఆడోళ్లందరూ గుడ్డు పెట్టినోళ్లే, గుడ్డు పెట్టే సమయంలో భరించాల్సిన నొప్పి తెలిసినోళ్లే. చివరగా రామక్క ఇంటికి వెళ్లారు. ఇంటి తలుపు చిలుకేసి ఉంది. తీసుకున్న అప్పుతో కొన్న ఆవును మొగుడు తాగుడు కోసం అమ్మేశాడు. ఇప్పటికిప్పుడు అప్పు తీర్చే మార్గం తెలియక రామక్క ఊరొదిలిపోయింది. ఆమె ఎక్కడికి వెళ్ళిందో తాగేసి చిలుకేసిన తలుపుకు అడ్డదిడ్డంగా పడుకున్న మొగుడికి తెలీదు. అడిగితే ఆ లంజ ఎవరితో పోయిందో, ఆడే పోయి అప్పు కట్టించుకో అనే జవాబు వస్తుందని తెలుసు. అతడిని చూసిన కోపంతో ఎట్లాంటి నా బొట్టలు నలుగురుంటే చాలు ఊరు నాశనమయ్యేకి, సంగమోళ్ళందరూ కలిపి ఈ నా బొట్టలను మొద్దు పొరకతో కొడితే ఊరు బాగైతాది మనసులో మాట పైకే అనేసింది అచ్చక్క. మిగతా వాళ్ళు అదే ఆవేశంలో ఉన్నారు. ధైర్యమే లేదు. రామక్క అప్పు తీరని విషయం క్షణంపాటు వచ్చిన ఉద్రేకంగా మిగిలిపోయింది. ఇంతకు ముందుసారి బ్యాంకు అప్పు ఇచ్చే సమయానికి కూడా పాత అప్పు అసలు వడ్డీ కట్టలేక ముగ్గురు సంఘంలోంచి జారిపోయారు. ఈసారి నలుగురు. సంఘాన్ని కాపాడుకోవాలి కదమే అంది అనసూయక్క. మరుసటి రోజు సంఘ సభ్యులు నూటికి రోజుకు ఐదు రూపాయల వడ్డీకి అప్పిచ్చే ధనమ్మ దగ్గరికి వెళ్లారు. సంఘాల వాళ్ళు అసలు వడ్డీ సరిగా కడతారని ధనమ్మకు తెలుసు. పత్రాలు రాయించుకుని రెండు లక్షలు ఇంట్లోంచి తెచ్చిచ్చింది. మరుసటి రోజు నలుగురు సభ్యులు కట్టాల్సిన అసలు వడ్డీ బ్యాంకీలో జమైంది. పెద్దసారొచ్చి పుస్తకాలు చూశాడు. ఉత్తమ సంఘం క్రమంలో ఈ సంఘాన్ని చేర్చాడు. వారం రోజుల్లో సంఘానికి పది లక్షల కొత్త లోనొచ్చింది. అందులోంచి ధనమ్మకు రెండు లక్షల అసలుతో పాటు వడ్డీ కూడా కట్టేశారు. మిగిలిన మొత్తం పదకొండు మంది సమంగా పంచుకున్నారు.
బ్యాంకు పుస్తకాల్లో రాయించినట్లు అందరూ ఎనుములు కొనలేదు. పాలు, పెరుగు, నెయ్యి, పేడ, ఎరువు, పిడకలు అమ్మగా వచ్చిన డబ్బుతో కంతులు కట్టలేదు. గొర్రెలు కొని మేపితే పిల్లలు పుట్టలేదు. అవి ఎదిగి పొట్టెండ్లయ్యాక అమ్మనూ లేదు. మొదటిసారిగా చూసుకోవడం వల్ల కాబోలు ఆవులు ఎనుముల్లాంటివి పేదల మనస్సుల్లో అసలు ఆస్తులుగా స్థిరపడనే లేదు. ఎలాగైతేనే ఎందుకైతేనే సంఘ సభ్యుల కుటుంబాలు ఏ ఎత్తుకు ఎదగలేదు. బ్యాంకులో అప్పు మాత్రమే మా గొప్పగా పెరిగింది. అప్పు డబ్బులు ఖర్చు పెట్టేసి తమ సంఘాన్ని ఉత్త సంఘంగా మళ్లీ ఎప్పుడు గుర్తిస్తారా అని లీడర్ అనసూయక్క ఎదురుచూస్తున్నది. నలుగురు కొత్త సభ్యుల కోసం వెతుకుతూ ఉంది. అలివేలక్క, కమలక్క, ఉత్తక్క, రామక్కోలను వదులుకునేకిలే. ఈసారికి ఏళ్ళను కూడా వదిలేస్తే మనం గుంపై ఏం ఎదానేసుకున్నట్టు? ముక్కు చీదింది పిచ్చక్క. ఇట్టాంటి కష్టాలొస్తే లీడరాయమ్మ రేపు మనల్నైనా ఇట్టే వదిలేసి బ్యాంకీలో అప్పు తెచ్చుకుంటాది మాట ముగించింది. మిగతా సభ్యులు పిచ్చక్క మాటలను పిచ్చి మాట అనుకోలేదు. అట్లని ఖచ్చితమైన నిర్ణయానికి రాలేదు. తమ సంఘం పేరుతో మొదటిసారి యాభై వేలతో మొదలైన అప్పు దినదిన వృద్ధితో పదేళ్లలో పది లక్షలైన సంగతి సభ్యులకు గుర్తుకొస్తూ ఉంది. బిడ్డలకు వారసత్వంగా ఆవులు ఎనుములు ఈలేకపోయినా అప్పు ఇచ్చిపోతున్నామన్న ధ్యాస మాత్రం మొదలైంది. సమయానికి అప్పు వసూలు చేసిన బ్యాంకు అధికారికి ఉత్తమ అధికారిగా గుర్తింపు వచ్చింది. మహిళా సంఘాల నుంచి తొంభై తొమ్మిది శాతం వసూళ్లతో బ్యాంకు వ్యాపారం బాగా సాగుతోంది. సంఘాల వాళ్లకు అప్పులిచ్చే ధనమ్మ వ్యాపారం ఇంకా బాగా సాగుతోంది. సంఘాల పర్యవేక్షణ బాగా చేశారని పెద్దసారు చిన్న మేడంలకు ప్రమోషన్ వచ్చింది. ఆ సంవత్సరం మహిళా సాధికారత ఉత్సవాల్లో అత్యుత్తమ స్వయం సహాయక సంఘంగా ముఖ్యమంత్రి ఇచ్చిన కనీసం ఇత్తడితోనైనా చేయని బంగారు పథకాన్ని దీగుట్లో పెట్టేసి ఎనుములు మేపేకిపోయింది అనసూయక్క. పేదరిక బిలంలో ఎనుములు ఒట్టిపోవడాలు, ఆడబిడ్డలు పెద్ద బిడ్డలు కావడాలు, పెళ్లి ఖర్చులు, కాన్పు ఖర్చులు, చావు ఖర్చులు, ఆసుపత్రి ఖర్చులు, తాగుడు ఖర్చులు లాంటివి ఉంటాయని, లోపల పడ్డవాళ్లను బిలం అంత సులభంగా బయటకు రానీయదని అటు బ్యాంక్ అధికారులు, ఇటు మహిళా సాధికారికత అధికారులు, అప్పు తీసుకున్న సంఘాల సభ్యులు గుర్తించినా బిలం ఉనికి తెలియనట్లు అందరూ నటించడం అలవాటు చేసుకున్నారు. ఈ నటనకు ప్రభుత్వం పథకాలు ఇచ్చే ఆలోచన అయితే చేయడం లేదు. ఇది మహిళా సాధికారి కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.